జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. పంచమ స్కంధం ప్రథమాశ్వాసంలో ఉన్నాం. పోతనామాత్యులు ప్రతి స్కంధాన్ని ప్రారంభించేటప్పుడు ఆ శ్రీరామ లేదా శ్రీకృష్ణ స్తుతి చేసి మొదలు పెడతారు. అలాగే ఈ పంచమ స్కంధం ప్రథమాశ్వాసం ప్రారంభించేటప్పుడు కూడా ఆ శ్రీకృష్ణ స్తుతిని చేశారు. శ్రీకర కరుణాసాగర ప్రాకట లక్ష్మీ కళత్ర భవ్య చరిత్ర లోకాతీత గుణాశ్రయ గోకుల విస్తార నందగోప కుమార. శ్రీకృష్ణ, సిరులను కలిగించేవాడా, సాగరానికి ఎలా అంతం లేదో అలా నువ్వు దయ చూపించడంలో అంతులేనివాడివి. సమస్త విశ్వంలోనూ సుప్రసిద్ధురాలైన లక్ష్మీదేవికి భర్త అయిన వాడివి, శుభప్రదమైన చరిత్ర కలవాడివి, ఈ లోకాలలో వేటికి అందని గుణాలకు నెలవైన వాడివి, గోకులాన్ని విస్తరింపచేసిన వాడా, ఓ నందగోపుని బిడ్డడా, అవతరించు. నేను ఈ పంచమ ఆ పంచమ స్కంధాన్ని మొదలు పెడుతున్నాను అని పంచమ స్కంధాన్ని మొదలెట్టారు. సకల పురాణార్థ జ్ఞాన విఖ్యాతుండగు సూతుండు శౌనకాది మహామునులకిట్లనియే. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు ఒక పెద్ద సత్రయాగం చేస్తున్నారు. ఆ యాగం సమయంలో సూత మహర్షిని భగవంతుడి యొక్క గాథలను గురించి అడిగారు. అప్పుడు సూత మహర్షి వారికి భాగవత గాథలను తెలియచేస్తున్నారు. మహనీయమైన గుణం కలవారిలో శౌనకాది మహర్షులు గొప్పవారు. వీరితో పురాణాలన్నింటినీ పరమార్థంతో చక్కని మాటలతో వివరించే సూతుడు ఇలా అన్నాడు అని ఈ సంచికలో ప్రియవ్రతుని చరిత్ర గురించి మనకు తెలుస్తుంది. భూనాథుడు ఉత్తరాత్మజు డైన పరీక్ష నరేంద్రుడు అభిమన్యు సుతం దానందమంది ఘన సుజ్ఞానుండగు శుకుని గాంచి సరస్వత పలికెన్. పరీక్షిత్తు ఉత్తరాభిమన్యుల కొడుకు, భూమిని ఏలుతున్నవాడు. అతడు బ్రహ్మజ్ఞానైన శుకమహర్షితో భక్తిరస భావంతో ఇలా పలుకుతున్నాడు. ప్రియవ్రతుని గురించి అడుగుతున్నాడు. మునీంద్ర, భగవద్భక్తులలో ప్రియవ్రతుడు అగ్రేసరుడు కదా, ఆత్మారాముడు ఆయన. అలాంటి ప్రియవ్రతుడు ఇంట్లోనే ఉంటూ ఆత్మ అనుభవాన్ని ఎలా పొందాడు? కర్మబంధం వల్ల ఆత్మజ్ఞానం నశిస్తుంది. ఇంటిపై ఆసక్తి ఉన్న వాళ్ళకి కర్మబంధాలు తప్పవు.
కనుక మోక్ష సంబంధం కావాలనుకునే వారికి కర్మబంధం, ఈ గృహ బంధాలు సంతోషాన్ని కలిగించవు. తెల్ల తామరలను పోలిన కన్నులు గల ఆ శ్రీహరి కీర్తించగలిగిన కీర్తి కీర్తనీయుల్లో ఉత్తముడు కదా. తాపత్రయాలలో కాగిపోకుండా శ్రీహరి పాదాల నీడలో ఆనందంతో ఉండే మనస్సు గల మహాత్ములకు కుటుంబం పట్ల స్పృహ ఉండదు కదా. ఇల్లు ఇల్లాలు పిల్లల మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి భక్తి కుదరదు. భక్తుడికి ఇంటిపై మమకారం ఉండదు. కానీ ఈ ప్రియవ్రతుడు సంసారంతో సంబంధం ఎలా కుదిరింది? శ్రీహరి యందు సుస్థిరమైన బుద్ధి ఎలా నిలిచింది? ఒకవైపు సంసారంలో ఉంటూ ఆ పరమాత్మ మీద భక్తిని ఎలా చూపించగలిగాడు అని ఈ సందేహాన్ని నాకు పోగొట్టవలసింది అని పరీక్షిత్ మహారాజుతో అంటే పరీక్షిత్ మహారాజు అన్న పరీక్షిత్ మహారాజుతో శుకయోగేంద్రుడు ఇలా అన్నాడు. హరిచరణాంబుజ మకరంద రసావేశిత మనః ప్రధానుండగు సత్పురుషుడొక వేళ విఘ్నము వరసిన తన పూర్వ మార్గమును విడువడిలన్. ఓ రాజా, శ్రీహరి యొక్క పాదార విందాల నుండి జాలువారే మకరంద ప్రవాహం భక్తి. దాని అందు ఒకసారి మనస్సు పెట్టిన సజ్జనుడికి ఒకవేళ మధ్యలో విఘ్నం వచ్చినా సరే అతను తన దారిని విడిచి మాత్రం పక్కకెళ్ళాడు. ఒకసారి భక్తి కుదిరితే ఆ భక్తి మార్గంలో నిరంతరం సతతము ఉండ ఉంట ఉండడమే జరుగుతుంది. కానీ ధరణీ వల్లభ వినుమా నరవరుడు ప్రియవ్రతుండు నారదముని సచ్చరణోపసేవ చెందుతు నరుదుగనధ్యాత్మ సత్ర యాగం బంధున్. రాజా విను, రాకుమారుడైన ప్రియవ్రతుడు నారద మహర్షికి ప్రియ శిష్యుడు. గురుపాద సేవలో గడుపుతూ అపూర్వమైన బ్రహ్మసత్ర యాగం చెయ్యాలి అన్న తలంపు వచ్చింది అతనికి. అలా తలంపు వచ్చి దీక్షితుండై ధరిత్రీ పాలనము దండ్రి పనిచిన దుజ్ఞా సుజ్ఞాన భంగమగనుచు నంగీకరింపమి నంతయు తెలిసి పద్మాసనోడతనికి నతుల రాజ్య మందుల మిక్కిలి ఆసక్తి పుట్టింతు ననుచును తన చిత్త మందు దలచి తారకాద్యనుసృత తారాధిపుని మాకి శృతులతో కూడి అచ్యుత విభూతి హంసవాహనుడగుతు నింద్రాదులెల్ల గదిసి సేవింప బ్రహ్మలోకమున నుండి సన్మునేంద్రులు తన్ను ప్రశంస చేయ నల్ల నల్లన యుడు వీధి నరుగు తెంచే. ఇతను సత్రయాగం చేయాలని ప్రియవ్రతుడు నారద మహర్షి శిష్యుడు సత్రయాగం అపూర్వమైన బ్రహ్మ సత్రయాగం చేయాలనే తలంపుతో దీక్ష వహించాడు. తండ్రి స్వయంభూ మనువు రాజ్యపాలన చేయమని ప్రియవ్రతుడిని ఆజ్ఞాపించాడు. కానీ రాజ్యపాలన వల్ల శరీర సంబంధమైన రాగద్వేషాలు పెరిగి భగవద్ జ్ఞానం మరుగుపడిపోతుంది మరుగుపడిపోతుంది అనే భయంతో ప్రియవ్రతుడు రాజ్యపాలన చేయడానికి ఒప్పుకోలేదు. ఈ విషయం బ్రహ్మదేవుడికి తెలిసింది.
ప్రియవ్రతుడికి ఏ భోగాలతోనూ సాటిలేని రాజ్యపాలనపై ఆసక్తి పుట్టిస్తాను అని బ్రహ్మ తన మనస్సులో సంకల్పించుకున్నాడు. నక్షత్రాలు చంద్రుణ్ణి పొదుక్కున్నట్లు వేదాలన్నీ తనను పరివేష్టింపగా బ్రహ్మ తరగని విభూతితో హంసవాహనుడే బయలుదేరాడు. బ్రహ్మదేవుడు స్వర్గం నుండి ఇంద్రాది దేవతలు సమీపించి సేవించగా బ్రహ్మలోకం నుండి మరీచి మున్నగు ఋషి పుంగవులు కీర్తిస్తూ ఉంటే అల్లనల్లన నక్షత్రాలు ప్రకాశిస్తున్న మార్గానికి దిగి వచ్చాడు. మరియు నయ్య మార్గంబులయందు సిద్ధ సాధ్య గంధర్వచారణ గరుడ కింపురుషులిరు దశల స్తోత్రంబులు చేయుచుండ గంధమాదన ద్రోణులం ప్రకాశంపు నొందించుచు జనుతించిన పద్మాసునకు నారదుండు స్వయంభువ ప్రియవ్రతులతో కూడి ముకుళిత కరకమలుండై ఎదురు చనుదెంచి సంస్తుతి స్తబకంబులం పూజించిరి. విరించి సంతసించి ప్రియవ్రతుని చూచి నవ్వుతూ ఇట్లనియే అని అలా బ్రహ్మదేవుడు బయలుదేరి వచ్చేసేటప్పుడు ఆయా మార్గాల్లో సిద్ధులు వీళ్ళందరూ ఉన్నారు. సాధువులు, గంధర్వులు, చారణులు, గరుడులు, కింపురుషులు స్తుతిస్తున్నారు. బ్రహ్మదేవుడు గంధమాదన పర్వతం యొక్క లోయల్ని తన కాంతితో ప్రకాశింపజేస్తూ ఆ పర్వతం దగ్గరికి వచ్చాడు. అక్కడ నారదుడు స్వయంభువ మనువుతోనూ ప్రియవ్రతంతోనూ కలిసి ఉన్నాడు. నారదుడు వాడితో పద్మాసనస్థుడైన బ్రహ్మకు ఎదురేగి కమలాల వంటి తన చేతులను జోడించి నమస్కరించి చక్కని స్తుతులతో పూజించాడు. బ్రహ్మ సంతోషించి ప్రియవ్రతుని చూసి నవ్వుతూ ఇలా అన్నాడు. హరి నా ముఖమున నీకును గరమెరిగింపంగ బనిచగావుననిదే సుస్థిరమతి వినుమంతయు శ్రీహరి వాక్యముగా నెరింగి యవనేనాథ. ఓ ప్రియవ్రత, ఓ రాజా, విష్ణుమూర్తి మహావిష్ణువు నా నోటి ద్వారా తన నోటి మాటగా నీకు స్పష్టంగా తెలియచెప్పమని నన్ను ఆజ్ఞాపించాడు. కనుక నీ బుద్ధి నిలకడ చేసుకొని శ్రద్ధగా విను. నువ్వు వినేదంతా కూడా ఏదో నేను చెప్తున్నాను అనుకోకు, శ్రీహరి శాసనంగా నువ్వు తెలుసుకో అని కోరి వేట్క నీవు నారదుండును నేను నందరమును నీశ్వరాజ్ఞభూని యుడుగకెప్పుడు చేయనున్న వారముగాన అతని ఆజ్ఞ తప్ప నలవి కాదు. నువ్వు నేను నారదుడు అందరం కూడా మనకు ప్రభు అయిన శ్రీహరి ఆజ్ఞకు బద్ధులం. ఆ ఈశ్వరాజ్ఞను బట్టి ప్రవర్తించడమే మన విధి. అతని శాసనాన్ని తిరస్కరించడం వీలు కాని పని. అంతేకాదు, జీవుడు ఎంత తపస్సు చేసినా, ఎన్ని విద్యల్ని పొందినా, ఎంత యోగ శక్తిని కలిగి ఉన్నప్పటికీ కూడా, ఎంత వీర్యుడ వీర్యవంతుడైనా, ఎంతటి జ్ఞానైనా, ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి ధార్మికుడైనా తనంతటి తానుగా గాని తనకంటే గొప్పవాడైన మరొకరిని ఆశ్రయించి గాని సర్వేశ్వరుని ఆజ్ఞను అతిక్రమించలేరు.
పుట్టుటకైనా గిట్టుటకైనా, శోకానికైనా మోహానికైనా, సుఖానికైనా దుఃఖానికైనా జీవుడు పరమేశ్వరుడికి అధీనుడే తప్ప స్వతంత్రుడు కాడు. ఏ జీవుడు కూడా తనంతట తానుగా ఏ పని చేయలేడు. ఆ భగవంతుని వాక్కు వేదాలు, ఆ సత్వ రజ తమో గుణాలు తాడు. అందరము భగవానుని వాక్కైన వేదాన్ని అనుసరించి గుణత్రయము అనే త్రాటితో బంధించబడి ఉన్నాము. వేద విహితాలైన కర్మల్ని సత్వ రజస్తమో గుణాల వల్ల ఆచరిస్తూ జీవుడు శరీర బంధాన్ని పొందుతున్నాడు. మనం అందరం ఈశ్వరాజ్ఞ అయిన వేదాన్ని అనుసరించి వేద విహిత కర్మలు చేస్తూ ప్రవర్తిస్తున్నాం. ముక్కుత్రాటితో పశువు మనుషులకు వశపడి ఉన్నట్టు మనం అందరం ఈశ్వరుడి ఆజ్ఞకు బద్ధులై ఉన్నాం, బద్ధులమై ఉన్నాం. సత్వ రజస్తమో గుణాల చేత ఆయా కర్మలను చేసి భగవంతుడు ఒసగే సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ అనుభవిస్తున్నాం. చూపు గలవాడు చూపు లేని వాడిని నడిపించేటప్పుడు చూపు గలవాడు ఎండలో నడిపించిన నీడలో నడిపించిన గుడ్డివాడు ఎలా అనుసరించి వెళ్తాడో అలాగే మనం సర్వేశ్వరుడు నడిపించినట్లు నడుస్తున్నాం. మోక్షమందు కోరిక గల జ్ఞాని కూడా తనకు ప్రాప్తమైన సుఖ దుఃఖాలని అనుభవిస్తాడు. శరీరాన్ని ధరించడం, ప్రారబ్ధాన్ని అనుభవించడం ఎవ్వరూ తప్పించుకోలేరు. అయితే మోక్షార్థి అయిన జ్ఞాని వీటిని కళ్ళలో చూసిన పదార్థాలని మేలుకొన్నాక ఇది మిథ్య కదా అని తలచినట్లు చూస్తాడు. కామక్రోధాలకు వశపడి ఇంద్రియ నిగ్రహం లేకుండా ఇల్లు వీడి అడవుల్లోకి పోయినా సరే సంసార బంధం ఉన్నట్టే. ఇంద్రియ నిగ్రహం కలిగి ఆత్మస్వరూపం తెలిసి బ్రహ్మనిష్ట కలవాడు గృహస్థుగా ఉన్నా సరే అలాంటి జ్ఞానికి మోక్షం వస్తుంది. శత్రువులను జయించాలనుకున్న రాజు ఒక దుర్గాన్ని ఆశ్రయించి దానిలో ఉండి యుద్ధం చేస్తే శత్రువులను జయిస్తాడు. అలాగే మోక్షాన్ని కోరేవాడు ఇంట్లోనే ఉండి శ్రీహరి యొక్క పద్మాల వంటి పాదాలు అనే దుర్గాన్ని ఆశ్రయించి కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే ఆరుగురు శత్రువుల్ని జయించగలుగుతాడు. నువ్వు కూడా భగవంతుడిని కల్పించిన భోగాలను అనుభవించు. వీటి పట్ల సంగం లేకుండా ప్రవర్తిస్తూ ముక్తిని పొందు అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మ ముల్లోకాలకు గురువు. అలాంటి బ్రహ్మ ఆజ్ఞను ప్రియవ్రతుడు శిరస్సు వంచి నమస్కరించి స్వీకరించి గౌరవంతో ఒప్పుకున్నాడు. ఆ తర్వాత సరసిజాసనుండు స్వయంభువుని చే స్వయంభువుని చేత నధికమైన పూజలంది నారదుండు నా ప్రియవ్రతుండును దూడంగా జనియ తనదు పూర్వ సదనమునకు. స్వయంభువ మనువు బ్రహ్మను శాస్త్రోక్త ప్రకారం ఘనంగా పూజించాడు. ప్రియవ్రతుడు నారదుడు చూస్తుంటే బ్రహ్మ మనస్సుకు మాటకు అందని తన లోకానికి తిరిగి వెళ్ళాడు. సత్యసంధుడైన స్వయంభువుండను మనువు బ్రహ్మచేత మన్ననదగ నంది అంత నారదానుమతంబున తనదు సుతుని రాజ్యమునను నిలిపే.
అప్పుడు సత్యసంధుడైన స్వయంభూ మనువు ఒక కోరికను బ్రహ్మని మన్నించి సాధించి పెట్టాడు. మనువు నారదుల వారి అనుమతి తీసుకుని తన కొడుకు ప్రియవ్రతుడికి రాజ్యాన్ని అప్పగించాడు. ఇలాగా స్వయంభూ మనువు నుండి తన కొడుకు రాజ్య పరిపాలన కోసం పట్టాభిషేకం చేసి విష సముద్రాలు వంటివైన విషయాలు అనే విషయాలపై ఆశలను విడిచి అరణ్యానికి వెళ్ళాడు స్వయంభూ మనువు. ధరణీ వల్లభుడా ప్రియవ్రతుండు మోదం బందుతున్ లీలనీశ్వర వాక్యంబున ధర్మతంత్ర పరుడై సంగంబులంబాపు శ్రీహరి పాదాంబుజ చింతందగిలి నిత్యానందమన్ పొంది దుర్భర రాగాదుల భారద్రోలి ప్రజలం పాలించ నత్యున్నతిన్. స్వయంభూ మనువు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మహారాజైన ప్రియవ్రతుడు ఆ భగవాన్ని అదే ఆజ్ఞానుసారం సంతోషంగా రాజ్యపాలన చేస్తూ తాను చేయవలసిన కర్మలను ఆచరిస్తూ వాటిపై వాటిపైన సంఘాన్ని విడిచిపెట్టాడు. విష్ణుపాద పద్మాల పైన మాత్రమే మనస్సును లగ్నం చేశాడు. నిత్యము ఆనందాన్ని అనుభవించాడు. భరింపశక్యం కాని రాగద్వేషాలని దరికి కూడా రానియలేదు. ప్రజల్ని ఎంతో గొప్పగా పరిపాలించాడు. ప్రియవ్రతుడు ఇలా సుఖంగా రాజ్యపాలనం చేస్తూ విశ్వకర్మ ప్రజాపతి కుమార్తె అయిన బర్హిష్మతిని వివాహం చేసుకున్నాడు. ప్రియవ్రతుడి భార్య బర్హిష్మతి, ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు. ఆమె వల్ల తనతో సమానమైన నడవడి, గుణము, రూపము, వీర్యము, ఉదారత్వం కలిగిన పది కొడు పది మంది కొడుకులని ఒక కుమార్తెను పొందాడు. ఆ కొడుకుల పేర్లు అగ్నిధ్రుడు, యుధ్మజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, హిరణ్యరేతుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి. అమ్మాయి పేరు ఊర్జస్వతి. కొడుకులలో కవి, మహావీర, సవనులు ముగ్గురు కూడా బాల్యం నుండి జితేంద్రులై నివృత్తి ధర్మాన్ని ఆశ్రయించి బ్రహ్మ విద్యలో పండి పరమహంసలైపోయారు. వారు పరమహంసాశ్రమంలో ఉంటూ సకల జీవ సమూహాన్ని తమ శరీరంగా దాల్చి సంసార భయం కలవారిని రక్షించేవాళ్ళు. అన్నింటా అంతర్యామిగా ఉన్నవాడు భగవంతుడు అయిన వాసుదేవుని చరణార విందాల యందు ఎడతెగని స్మరణ గలవారే ఇది ఆ పరమేశ్వరుని యందు పరమ భక్తి కలవాళ్ళు అయ్యారు. కవి, మహావీర, సవనులు అనేవాళ్ళు. వారి మనస్సున భగవత్ సాక్షాత్కారాన్ని పొంది ఉన్నారు. ఈశ్వరునితో వారు తాదాత్మ్య భావాన్ని పొందారు. ఆ తర్వాత ఇది పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్తున్నాడు. వసుధేశయ ప్రియవ్రతుండొండు కాంతయందధికుల మన్వంతరాధిపతుల మరియు నొత్తముడు తామసుడు రైవతుడను సుతులను బుట్టించే సుమహితులను మున్ను జన్మించిన మువ్వురు పుత్రులు నవ్యయ పదవికి నరుగుటయును నంత ప్రియవ్రతుడు అఖిల శాస్త్రవ కోటి తన బాహుబలము సేతను జయించి అతడు బర్హిష్మతి కాంతయందు ప్రీతి కలిగి యవ్వన లీలా వికాస హాస హేళనాదుల చిత్తంబు గీలు కొల్పి గత వివేకుండు ఓలే భోగముల పొందే.
అని అప్పుడు ఆ ప్రియవ్రతుడు రాజా ప్రియవ్రతుడికి మరొక భార్య యందు ముగ్గురు కుమారులు జన్మించారు. ఉత్తముడు, తామసుడు, రైవతుడు అనే పేర్లు గల ముగ్గురు కూడా గొప్పవాళ్ళు. వారు తర్వాత మన్వంతరాలకు అధిపతులయ్యారు. మొదటి భార్యకు జన్మించిన పుత్రుల్లో ముగ్గురు శాశ్వతంగా తరగకుండా ఉండే పదవికి వెళ్ళడం వల్ల ఆ ముగ్గురు ఈ ముగ్గురు వారి స్థానాలను పొందారు. ప్రియవ్రతుడు తన బాహుబలంతో సకల శత్రువుల్ని జయించాడు. భార్య అనురాగంతో, ప్రీతితో, యవ్వన లీలలతో, హేళగా సుఖాలతో త్రుళ్ళిపడుతూ వివేకం లేని వాడిలాగా ప్రవర్తిస్తున్నట్టు ప్రవర్తించాడు. ఇలా ప్రియవ్రతుడు పదకొండు కోట్ల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. ఒకరోజు అతి మానుషమైన ఒక పని చేశాడు. సూర్యుడు మేరుపట్ట పర్వతానికి చుట్టూ తిరుగుతూ ప్రకాశాన్ని ఇస్తూ ఉంటాడు. సూర్యుడు ఒకవైపు ఉన్నప్పుడు మరోవైపు చీకటిగా ఉంటుంది మేరు పర్వతానికి. ఆ చీకటిని పోగొట్టాలని ప్రియవ్రతుడు భగవదుపాసన వల్ల లభించిన అతి మానుష ప్రభావంతో సూర్యుడి రథంతో సమానమైన వేగము తేజస్సు కల రథాన్ని ఎక్కి రాత్రులను పగళ్లుగా చేస్తానని ఏడు దినాల పాటు రెండవ సూర్యుడిలాగా రథాన్ని పోనిచ్చాడు. రథచక్రపు తాకిడికి భూమి మీద గోతులు ఏర్పడ్డాయి. అవే సప్త సముద్రాలు అయ్యాయి. ఆ సముద్రాల మధ్య భాగం ఏడు ద్వీపాలైంది. మేరు పర్వతం చుట్టూ ప్రియవ్రతుడు తన రథంతో ఏడు సార్లు ప్రదక్షిణం చేశాడు కనుక సముద్రాలు ద్వీపాలు ఏడు సంఖ్యలో సప్త సంఖ్యలో వచ్చాయి. సరస జంబూప్లక్ష శాల్మలి ద్వీప కుశ క్రౌంచ శాఖ పుష్కరములనగా నలరునా ద్వీపంబులందు జంబూ ద్వీప మన రంగ లక్ష యోజనములయ్యే నట ఉత్తరోత్తరాయత సంఖ్య దాద్విగు ద్విగుణతములై ఎండొంటి కతసయిల్లు క్షారేక్షురస సురాజ్య క్షీర దధ్యుద కంబులు గలుగు సాగరములేడు ద్వీప పరిణామములు కలిగి విస్తరిల్లు సంధి సంధిని బరికల చందమునను క్రమము తప్పక ఎండొంటి గలయకుండు సకల జీవులకెల్ల నాశ్చర్యముగను. ఆ ఆ ప్రియవ్రతుడు ఏం చేశాడంటే మేరు పర్వతం చుట్టూ తిరిగేసరికి సప్త ద్వీపాలు ఏర్పడ్డాయి. జంబూ ద్వీపము, ప్లక్ష ద్వీపం, శాల్మలి ద్వీపం, కుశ ద్వీపం, క్రౌంచ ద్వీపం, శాఖ ద్వీపం, పుష్కర ద్వీపం. వీటిలో జంబూ ద్వీపం లక్ష యోజనాల పరిమాణం కలది. అక్కడి నుండి ఒక్కొక్క ద్వీపం ముందు దానికంటే తర్వాతది రెండు రెట్లు పెద్దది. సప్త సముద్రాలు లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, నేతి సముద్రం, పాల సముద్రం, దధి సముద్రం, జల సముద్రం. సముద్రాలు ద్వీపాలకు అగడతల్లాగా ఉన్నాయి. సముద్రాలు ద్వీపాలు ఒక ఒకదాంతో ఒకటి కలిసిపోకుండా సరిహద్దులు పెట్టినట్టు వరస తప్పకుండా ఏర్పడడం చూసి సకల జీవులు విస్తుపోయాయి. ప్రియవ్రతుడు తనతో తమ సమానమైన శీలం కలిగిన వారైన తన కొడుకులు అగ్నిధ్ర, ఇద్మజిహ్వ, యజ్ఞబాహు, హిరణ్యరేత, ఘృతపృష్ఠ, మేధాతిథి, వీతిహోత్రులను జంబూ మొదలైన ద్వీపాలకు పరిపాలకులుగా నియమించాడు. కుమార్తె ఊర్జస్వతిని శుక్రాచార్యుడికిచ్చి పెళ్లి చేశాడు. వారికి ఒక చక్కని ఆడపిల్ల పుట్టింది. ఆమె దేవయాని. ఇలా దివ్య శక్తి, అపరిమితమైన బల పరాక్రమములు కలిగి ఉన్న ప్రియవ్రతుడికి సంసారం పట్ల విరక్తి కలిగింది. తన గురువైన నారదుని పాదాలను ఆశ్రయించినందుకు ఫలితంగా తాను రాజ్యాది భోగాలను ప్రాపంచిక రూపంతో అనుభవించిన వృత్తాంతాన్ని తలచి దుఃఖించాడు. దుఃఖించి ఇలా అనుకున్నాడు ప్రియవ్రతుడు. ఈ సంచికలో అగ్నిధ్రాదుల జననం కనిపించింది. ప్రియవ్రతుడు వనములకు ఏవడం ఏగడం, అలాగే అగ్నిధ్రుని కథ మనకు కనిపిస్తాయి. ఈ ప్రియవ్రతుడు ఇలా అనుకుంటున్నాడు: అక్కట ఏనింద్రియముల చేగట్టంగా బడియుండి అందులా బాయలేక యజ్ఞాన విరచితంబగు సర్వ విషయములను నంద కోపంబులందు నడగిది తరుణులాకే వినోద మృగంబనయ్యుండి అవి ఎల్ల నేనొల్ల ననుచు రోసి హరికృప చేనప్పుడబ్బినాయాత్మ విద్యను గల్గి తన వెంట నరుగుదెంచు కొడుకులకు నెల్ల రాజ్యము గుదురుపరిచి తనదు పత్నుల దిగనాడి ధనము విడిచి హరి విహారంబు చిత్తంబు నందు నిలిపి పరగనల్లన నారద పదవి కరిగే. అయ్యో, ఈ ప్రియవ్రతుడు అనుకుంటున్నాడు, అయ్యో నేను మొదట ఇంద్రియాలచే కట్టబడని నివృత్తి మార్గంలో ఉండి కూడా అజ్ఞానం వల్ల విషయభోగాలకు లొంగిపోయాను. విషయాలంటే గడ్డి పైన వేసి కప్పిన నూతులు, అలాంటి అంధకూపంలో పడిపోయాను. పడతుల వినోదార్థం నేను ఒక మృగంలాగా తయారయ్యాను. ఇదేమీ నాకు ఇష్టం లేదు అని అనుకున్న ప్రియవ్రతుడు తన ప్రవృత్తిని అసహించుకొని భగవద్ అనుగ్రహం వల్ల కలిగిన ఆత్మవిద్య ప్రకాశించగా విరాగే బయటకు వచ్చేశాడు. తన వెంబడి వస్తున్న కొడుకులకు రాజ్యాన్ని ఇచ్చేశాడు. వాళ్ళందరినీ పట్టాభిషేకం చేసి వాళ్ళకి రాజ్యాలు ఇచ్చేశాడు. భార్యల్ని వదిలేశాడు. ధనాన్ని విడిచిపెట్టాడు. చిత్తంలో శ్రీహరినే సుస్థిరంగా నిలిపి గురువైన నారదుల వారు ఉపదేశించిన మార్గంలో కాలం గడపాలి అని గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. ఈ విధంగా తన రథ మార్గాలను సప్త ద్వీపాలుగా, సప్త సముద్రాలుగా చేసి సూర్యుడికి రెండవ సూర్యుడిలాగా వెలుగొంది నదులు, పర్వతాలు, అరణ్యాలతో సహితంగా ప్రాణుల సుఖం కోసం ప్రతి ద్వీపానికి హద్దుల్ని ఏర్పరిచి ద్వీపాలకు, వర్షాలకు పేర్లను నిర్ణయించిన ప్రియవ్రతుడు దివ్యమైన భోగాల్ని కానీ, మనుష్య లోకంలోని సుఖాలను కానీ, పాతాళ లోకంలోని సుఖాలను కానీ నరకంతో సమానంగా తలచి విరక్తి చెందాడు. ఎల్లప్పుడూ భగవంతుడిని ధ్యానిస్తూ నిర్మలుడై భగవద్భక్తులకు ఆప్తుడే ప్రవర్తించాడు. ప్రియవ్రతుని చరిత్రలోనే ఔన్నత్యాన్ని తెలియడం పరమేశ్వరుడికి తప్ప మరొకరికి సాధ్యం కాదు. అతని మహిమల్ని ఇప్పటికీ కీర్తిస్తుంటారు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్పాడు.
హరి హరిసేవనా ప్రియవ్రతుడరయగ గైవల్య పదవి నందుట ఎరుదే ధర జెండాలుండైన హరినామ స్మరణ జందు నవ్యయ పదమున్. హరిని సేవిస్తూ ఆ ప్రియవ్రతుడు జన్మరాహిత్యాన్ని పొందడంలో కొత్త ఏముంది? చండాలుడైనా సరే ఈ భూమి మీద హరినామ స్మరణ మాత్రం చేత ఎన్నటికీ తరగని బ్రహ్మైక్యాన్ని పొందుతాడు కదా అని శుక మహర్షి మళ్ళా ఇలా అంటున్నారు. అని జనకుండిట్లు విరక్తుడైనను దదాగ్నం చేసి యాగ్నేధ్రుడే పున యాగ్నేధ్రుడే పున ధర్మ ప్రతిపాలనుండగుతు జంబూ ద్వీపమున్ నేలుచుందన సత్పుత్రుల సత్పుత్రుల మార్కినెల్ల ప్రజలందాత్పర్య చిత్తంబునన్ ఘనతం రోచన అనేక కాలమిల ప్రఖ్యాతంబుగా భూవరా. ఓ పరీక్షిత్ మహారాజా, తండ్రి ఇలా విరక్తుడైనప్పటికీ అతని ఆదేశానుసారం అతని పెద్ద కొడుకు అగ్నిధ్రుడు జంబూ ద్వీపాన్ని పరిపాలించాడు. తన కన్న బిడ్డల్ని కాపాడినట్లు ప్రజలని కాపాడాడు. ఇలా చాలా కాలం గొప్పగా పరిపాలించి ప్రఖ్యాతుడయ్యాడు అగ్నిధ్రుడు. ఈ విధంగా రాజ్యపాలన చేస్తూ సంతానం కలిగితే కానీ పితృలోక ప్రాప్తి ఉండదు అని భావించి పుత్ర సంతానం కోసం మందర పర్వతానికి వచ్చి ఏకాగ్ర చిత్తంతో ప్రజాపతులందరికీ ప్రభు అయిన బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేయడం మొదలు పెట్టాడు అని ప్రియవ్రతుడి చరిత్రని పూర్తి చేశారు శుక మహర్షి. ఇక్కడ మనం ఆప్ చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.